శబరిమలలో ఏం జరుగుతూ ఉంది? సో కేరళ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతూ ఉందో తెలుసుకోవాలి. ఇప్పటికే అక్కడ లవ్ జిహాదులని ఇలాంటి ఇష్యూస్ మీద చాలా కాంట్రవర్సీలు వచ్చినాయి. అలాగే అక్కడ ముస్లింల జనాభా 45% దాటింది అని, హిందువుల జనాభా 35% పడిపోయింది అని, క్రిస్టియన్స్ దాదాపు 15-16% పెరిగిండ్రు అని ఓవరాల్గా చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. బట్ ఓవరాల్గా చూసినప్పుడు దాన్ని ఏమని చెప్తామంటే గాడ్స్ ఓన్ కంట్రీ అంటాం. కాకపోతే ఈరోజు హిందువుల గాడ్స్ ఓన్ కంట్రీ కాదు, అత్యంత ప్రముఖమైన గురువాయూరు ఉంది, అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంది, అలాగే వచ్చే శబరిమల ఉంది, ఎన్నో గొప్ప టెంపుల్స్ ఉన్నటువంటి గాడ్స్ ఓన్ కంట్రీ. కానీ ఈరోజు ఏమైపోయిందంటే అది హిందువులకి కాకుండా పోతా ఉంది. అలాగే ప్రభుత్వ చర్యలు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన కాంట్రవర్సీ ఏంటంటే శబరిమల టెంపుల్కి వెళ్ళేప్పుడు పక్కగా ఉన్నటువంటి ద్వారపాలకుల విగ్రహాలకు ఉన్నటువంటి బంగారు తాపడాలని 2019లో ఉన్నికృష్ణ అనే అతను నేను రిపేర్ చేయించి మంచిగా చేసి తీసుకొని వస్తానని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళినప్పుడు దాని బరువు దాదాపు 48 కిలోలు ఉంది. తర్వాత ఏమైపోయింది, ఆ వ్యక్తి తీసుకుపోయిన తర్వాత 40 రోజులకి ఒక సంస్థ అప్పచెప్పాడు. ఆ సంస్థ వాడు తీసుకునేప్పుడు ఏమని చెప్పారంటే, మా దగ్గరకు వచ్చినప్పుడు దీని బరువు 38 కిలోలు ఉంది అని చెప్పారు. మరి 48 నుంచి 42 కిలోల నుంచి 38 కిలోలకి ఎట్లా వచ్చింది అంటే, దాదాపు ఇచ్చినప్పుడు వాళ్ళు చెప్తుంది 38 కిలోలు, ఒరిజినల్గా ఆ విగ్రహానికి ఉన్న తాపడాల బరువు 42 కిలోలు. మన 42 కిలోల నుంచి 38 అంటే దాదాపు 4 కిలోల బరువు తగ్గింది. ఈ విషయాన్ని అసలు పర్మిషన్ లేకుండా ఆ తాపడాలు తీయటం జరిగిందట. సో హైకోర్టులో ఒక వ్యక్తి ఏమని ఛాలెంజ్ చేశాడంటే, అసలు అనుమతి లేకుండా ఈ విగ్రహాలకు ఉన్న తాపడాలు తీయటం జరిగింది, ఏదో కుట్ర జరుగుతోంది, మీరు విచారణ చేయండి అని ఛాలెంజ్ చేశాడు. సో దాంతో హైకోర్టు డీటెయిల్ తెప్పించుకుంటే ఈ సీక్రెట్ బయటపడింది. ఇమీడియట్ గా ప్రభుత్వాన్ని ఏమని ఆదేశించింది, అలాగే ట్రావెన్కోర్ టెంపుల్ దేవస్థానాన్ని ఏమని ఇచ్చిందంటే, మీరు ఈ విషయాన్ని విచారణ చేసి నిజ నిజాలు బయట పెట్టండి అని ఆదేశించింది. సో నిజాలు వస్తాయని మనం నమ్మలేం, ఎందుకంటే కేరళ ప్రభుత్వం ఎలా ఇన్వాల్వ్ అవుతుందంటే అక్కడ హిందూ మతాన్ని అంతరింపజేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. అలాగే హిందువులను అంతరింపజేస్తే అక్కడ దేవస్థానాలు కూడా అంతరించిపోతాయి. ఇలాంటి ప్రయత్నాలు కుట్రలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. సో ఈ రోజు ట్రావెన్కోర్ దేవస్థానం మరి ఏమని చెప్తుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. హైకోర్టు ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాల్సిన అవసరం ఉంది. ఓవరాల్ గా చూసినప్పుడైతే హిందువులకి, హిందూ దేవతలకి సెక్యూరిటీ లేని విధంగా కేరళ రాష్ట్రం తయారైంది. అది దేవతల స్థానంగా ఉండే స్థానం ఈ రోజు మనకు కాకుండా పోతుందా అన్న భయం అయితే ఉంది. సో దానికి మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, కోర్టులు ఎలాంటి చర్యలు తీసుకుంటాయి, హిందూ పరిరక్షణ దేవతా పరిరక్షణ ఏ విధంగా జరుగుతుంది అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఓవరాల్ గా చూసినప్పుడైతే ఈ పెద్ద కాంట్రవర్సీలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఉంది. భక్తులు కావచ్చు, హిందూ మతస్థులు కావచ్చు, సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు కావచ్చు, ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. Thank you very much.